Hi friends, welcome to my channel. మహిళలకు శుభవార్త, మీ దగ్గర ration card ఉంటే రోజుకి రెండు వేల రూపాయల ఆదాయం సంపాదించుకోవచ్చండి. ఇంట్లోనే ఉంటూ ఆదాయం సంపాదించుకోవాలనుకునే మహిళలకు గొప్ప అవకాశం. ఎలాంటి డబ్బులు చెల్లించకుండా రోజుకు రెండు వేలు సంపాదించే మార్గం అండి. అదేంటో వీడియో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫస్ట్ టైం మా ఛానల్కి వచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ వేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ప్రస్తుతం ఉన్న రోజుల్లో భర్త ఒకరే పనిచేస్తే సరిపోవడం లేదండి. భార్య కూడా తోడుగా నిలిస్తేనే కుటుంబం ముందుకు వెళ్తుంది. కానీ గ్రామీణ ప్రాంతాలలో సరైన అవకాశాలు లేక మహిళలు కూలి పని తప్ప మరే పని చేయలేకపోతున్నారు. ఈ సమస్యలను దృష్టిలో పెట్టుకుని ఒక బ్యాంకు కొత్త ఆలోచన తీసుకుంది. గ్రామీణ ప్రాంతాలలో నివసించే మహిళలకు కెనరా బ్యాంక్ స్వయం ఉపాధి శిక్షణా సంస్థ గొప్ప అవకాశం అందిస్తుంది. ration card ఉంటే చాలు, ఇండ్లు వదిలి వెళ్లకుండానే ఉపాధి పొందేందుకు ఉచిత శిక్షణ అందిస్తుంది. కేవలం చదవడం, రాయడం తెలిసిన వారందరికీ ఈ పథకం అందుబాటులో ఉంది. కెనరా బ్యాంక్ రీజనల్ మేనేజర్ తెలిపిన ప్రకారం మహిళలు ఆర్థిక అభివృద్ధికి తోడ్పడేలా ఇంట్లోనే మగ్గం వర్క్ వంటి ప్రత్యేక శిక్షణ అందిస్తున్నారు. ఇది మాత్రమే కాకుండా ఇతర నాలుగు రకాల ఎంబ్రాయిడరీ వర్క్స్ నేర్పిస్తున్నారు. ఈ శిక్షణ పూర్తయిన తర్వాత మహిళలకు రోజుకి రెండు వేల రూపాయల వరకు సంపాదించగలరు. ఇంకా ఈ శిక్షణలో ప్రత్యేకతలు వచ్చి ట్రైనింగ్ పూర్తిగా ఉచితము. సాధారణంగా మగ్గం వర్క్ నేర్చుకోవాలంటే దాదాపు ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ కెనరా బ్యాంక్ ఇది పూర్తిగా ఉచితంగా అందిస్తుంది. శిక్షణ సమయంలో అభ్యర్థులకు ఫ్రీ భోజనం, వసతి కల్పిస్తున్నారు. శిక్షణకు అవసరమైన అన్ని మెటీరియల్స్ ఉచితంగా అందజేస్తున్నారు. శిక్షణ పూర్తి చేసిన మహిళలకు మగ్గం వర్క్ చేసిన తర్వాత బట్టల తయారీ ద్వారా కుటుంబ పోషణకు అవసరమైన మంచి ఆదాయం పొందగలరు. ఇంకా దీనికి కావలసిన అర్హతలు అయితే చూద్దామండి. ration card లేదా aadhar card కలిగిన మహిళలకు ఈ శిక్షణకు అర్హులని అధికారులు చెప్పారు. అలాగే చదవడం, రాయడం వచ్చి ఉండాలి. ఈ ట్రైనింగ్ ద్వారా మహిళలు ఆర్థికంగా స్వయంగా ఎదగడం మాత్రమే కాకుండా వారి కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పించే అవకాశాన్ని పొందగలరు. ఇది గ్రామీణ మహిళలకు ప్రత్యేకంగా రూపొందించిన ఉపాధి అవకాశం. మీరు లేదా మీకు తెలిసిన వారిలో ఎవరికైనా అవకాశం ఉంటే సమీపంలోని కెనరా బ్యాంక్ ఉపాధి శిక్షణా కేంద్రాన్ని సంప్రదించండి. మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం ఆగకుండా ముందడుగు వేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.